అనుకున్నదొకటి అయినదొకటి అనే పాట ఇప్పుడు నందమూరి ఫ్యాన్స్కి పర్ఫెక్ట్గా సూట్ అవుతుంది. వాళ్ళు ఈ ఉగాదికి ఒకటి అనుకున్నారు, అది జరగలేదు. కానీ వాళ్ళ సంతోషం విషయంలో మాత్రం ఎలాంటి బ్రేక్ రాలేదు. ఒక రకంగా వాళ్ళు అనుకున్న దానికి మించి జరిగిందని చెప్పవచ్చు. ఇంతకీ వాళ్ళు ఏమనుకున్నారు, ఏం జరిగింది? తెలుగు ప్రజలతో పాటు balakrishna అభిమానులు కూడా ఈ ఉగాదిని చాలా ఘనంగా జరుపుకున్నారు. అంతకంటే ముందు బాలయ్య నయా మూవీ టైటిల్ అనౌన్స్మెంట్ పండగ రోజు వస్తుందని ఫ్యాన్స్ ఎదురు చూశారు. ఎందుకంటే కొన్ని రోజుల నుంచి సోషల్ మీడియాలో టైటిల్ ప్రకటన వస్తుందని ప్రచారం వచ్చింది. పైగా బాలయ్య సినిమా టైటిల్స్ చాలా పవర్ఫుల్ గా ఉండి సినిమా రిలీజ్ అయ్యేదాకా ఫ్యాన్స్ కాలర్ ఎగ్గరేసుకుని తిరిగేలా చేస్తాయి. దాంతో టైటిల్ ప్రకటన కోసం ఎదురు చూస్తారు. కానీ ఆ ప్లేస్లో ఇంకో గుడ్ న్యూస్ మాత్రం వాళ్ళు విన్నారు. అదేంటంటే unstoppable season 4. Unstoppable season 4 త్వరలోనే రాబోతుందని ఈ విషయాన్ని aha యాజమాన్యం ఒక పోస్టర్ ద్వారా వెల్లడించేసింది. దీంతో బాలయ్య అభిమానులు టైటిల్ విషయాన్ని మర్చిపోయేలా చేసి డబుల్ ఉగాదిని తీసుకొచ్చింది. unstoppable షో 2021లో స్టార్ట్ అయ్యింది. ఈ షో ద్వారా సరికొత్త బాలయ్య ప్రేక్షకులకి పరిచయం అయ్యాడు. సినీ రాజకీయ రంగంలోని వాళ్ళని బాలయ్య ఇంటర్వ్యూ చేసే విధానానికి ప్రతి ఒక్కరూ ఫిదా అవుతున్నారు. చాలా మంది ఈ షో ద్వారా కూడా ఆయనకి అభిమానులు మారిపోయారు. పైగా ఈ షో ఇండియాలోనే నంబర్ 1 షో టాక్ షోగా ఉందంటే అది కేవలం బాలయ్య వల్లనే. పోస్టర్లో aha యాజమాన్యం విత్ ఏ ట్విస్ట్ అని చెప్పడంతో అందరిలో ఆ ట్విస్ట్ ఏంటనే క్యూరియాసిటీ ఏర్పడింది.